Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Amit Shah గారి తల నరికి ప్రధానమంత్రి టేబుల్ మీద పెట్టాలంట. అసలు ఆవిడ ఏం మాట్లాడుతున్నారో, ఆవిడ తలకాయ ఉండి మాట్లాడుతున్నారో లేకపోతే ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ఈ మాట అనింది ఎవరంటే West Bengal MP, West Bengal Krishnanagar లోక్సభకు చెందినటువంటి ఎంపీ Mahua Moitra. అసలు ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత హేయమైనటువంటి మాటలు అంటే, అసలు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గురించి అంత దరిద్రమైన మాటలు మాట్లాడడం అసలు ఏమన్నా బాగుందా? అసలు అక్రమ వలసదారులంట భారత్లో చేరి మన సైన్యాన్ని చంపేస్తూ భారత్లో ఉన్నటువంటి మహిళల మీద కన్నేస్తున్నారంట. మరి అక్రమ వలసదారులను పంపించడానికి ఎస్ఐఆర్ అనేది తీసుకొచ్చి అక్రమ వలసదారులను తోలేస్తుంటే రాహుల్ గాంధీ వద్దంటున్నారు. మేడం, మీరు అదెందుకు పట్టించుకోవట్లేదు? మీరే ఇంకా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అక్రమ వలసదారులు పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, బీహార్, అస్సాం రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నారు. మరి మీరు అక్కడ ఉన్నటువంటి వలసదారులు, అక్రమ వలసదారులను పంపించండి అని కేంద్రాన్ని ఏ రోజైనా రిక్వెస్ట్ చేశారా? మీరు కేంద్రానికి ఏ రోజైనా చెప్పారా? చెప్పలేదు. మరి అయినా కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను మళ్ళీ వ్యతిరేకిస్తున్నారు. అమిత్ షా అంటే రక్షణ పరంగా భారతదేశం వీక్ అయిందని చెప్పడం మీ ఉద్దేశమా? లేదంటే బోర్డర్లో ఉన్న సైనికులు భారతదేశాన్ని రక్షించలేకపోతున్నారని ఫీల్ అవుతున్నారా? వాటిలన్నింటి మీద చర్యలు తీసుకొని గత ప్రభుత్వాలు ఏవీ చేయలేనటువంటి పనులు ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయగలుగుతుంది. మనం తీసుకున్నటువంటి చర్యల వల్లనే మన శత్రు దేశాలు కొంతవరకు భయపడ్డాయి. ఈ విషయాన్ని మీరు అంగీకరించలేకపోతున్నారు. మరి వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి దారుణాల గురించి మేమేం చెప్తాం? అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులను ఎంకరేజ్ చేస్తుంది మీరు కదా. రోహింగ్యాస్ ఓట్ల ద్వారా గెలిచింది వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి కదా. ఈ మాట ఎవరైనా అడుగుతున్నారా? అడిగితే మాత్రం వెంటనే ఫీల్ అయిపోతారు. ఇప్పుడు హోంమంత్రి తల నరికి ప్రధానమంత్రి టేబుల్ మీద పెట్టాలని ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే మీరు మహిళ, మీరేం మాట్లాడినా చెల్లుతుందని మాట్లాడుతున్నారా? లేదంటే మేమేం మాట్లాడినా కానీ యాంటీ హిందువులు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారా? లేదా బీజేపీ పార్టీ హిందువులకు సంబంధించినటువంటి పార్టీ అందుకే మేము ఇలా మాట్లాడుతున్నామని మాట్లాడుతున్నారా? లేదా హిందువులను వ్యతిరేకించే వ్యక్తులు మీకు సపోర్ట్ చేస్తారని మాట్లాడుతున్నారా? ఇలాంటి మాటలు మాట్లాడడం అయితే అసలు ఏ మాత్రం కరెక్ట్ అయింది కాదు. ఆల్రెడీ ఈ మహువా మైత్రాని వ్యతిరేకిస్తూ చాలామంది పోస్టులు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రతిదానికి ఒక సమాధానం అనేది ఉంటుంది. ఇప్పుడు అక్రమ వలసదారులు వస్తున్నారు అంటే దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. అక్రమంగా ఇండియాలోకి ప్రవేశిస్తున్న వ్యక్తుల్ని సైనికులు వేటాడి వెంటాడి వెనక్కి పంపించేస్తున్నారు. మన మీద అటాక్ చేస్తున్నటువంటి శత్రు దేశాల మీద మనం ధీటుగా సమాధానం చెప్తున్నాం. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. నోటికి ఏదొస్తే అది మాట్లాడాం, ఏదో ఒక బురద చల్లేసాం, రాయేసాం అన్న విధంగా మాట్లాడుతున్నారు ఈ టీఎంసీ వాళ్ళు. అసలు మీకేం రైట్స్ ఉన్నాయి మాట్లాడడానికి? అక్రమ వలసదారులకి మీరే కదా ఆధార్ కార్డులు, ఐడి కార్డులు అన్నీ ఇచ్చి పెంచి పోషిస్తుంది.
మీకు ఓట్లు పడాలని చెప్పి అక్రమంగా భారత్లోకి ప్రవేశించిన అక్రమ వలసదారులని అక్కడే పెట్టుకొని మీ ఓటు బ్యాంకింగ్ అంతా అక్రమ వలసదారులు కాదా? ఈ ప్రశ్న మిమ్మల్ని ఎంతమంది అడుగుతున్నారు? దానికి మీరు సమాధానం చెప్పగలిగారా? చెప్పలేదు. ఏదైనా ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి బయట అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట, అక్కడేమో అక్రమ వలసదారులను పెంచి పోషించి ఐడి కార్డులు ఇచ్చేసి వాళ్ళ ఓట్లు వేయించుకొని మీరు గెలిచేసి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి అక్రమ వలసదారుల వల్లే మా భారతదేశం దెబ్బతింటుందని మాట్లాడుతున్నారు. అసలు మీరు మాట్లాడే మాటలకి తలా తోక ఉండదు. ఏదో మాట్లాడేసాం వెళ్ళిపోయాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అయితే ఈవిడ మాట్లాడినటువంటి మాటల గురించి బీజేపీ వాళ్ళు ఫైర్ అవుతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో మనం వెయిట్ చేసి చూద్దాం. ఈ Mahua Moitra మాట్లాడినటువంటి మాటల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.